పశ్చిమగోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం అత్తిలి మండలం కెఎస్ గట్టు గ్రామంలో ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పర్యటించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలన ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. గ్రామంలో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరిస్తామని వారికి భరోసా కల్పించారు.
గౌరవ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రతి ఇంటింటికి వెళ్ళి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలో చేసినటువంటి అభివృద్ధి, అందించినటువంటి సంక్షేమాన్ని ప్రజల నుంచి తెలుసుకుని ప్రజలకు తెలియజేసి, అదేవిధంగా వారికి ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నాయా, ఏదైనా సంక్షేమ పథకాలు అందట్లేదా అనేది తెలుసుకుని ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి సమస్యలను తెలుసుకోవడంతో పాటుగా మొదటి సంవత్సరం చేసినటువంటి పనులు, సాధించినటువంటి విజయాలను కూడా ప్రతి ఇంటికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధిని, సంక్షేమాన్ని పరుగు పరుగులు పెట్టిస్తూ ఒక సుపరిపాలన అందిస్తూ ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పెన్షన్లు కానీ, మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, తల్లికి వందనం కానీ, అదేవిధంగా రాబోయే రోజుల్లో అన్నదాత పథకం కానీ, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కానీ, అలాగే యువతకి ఉద్యోగ కల్పనే ధ్యేయంగా ఈరోజు ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుందనే దాంతో పాటుగా రోజు గ్రామాల్లో సంక్షేమం అందించడంతో పాటుగా సమగ్రంగా అభివృద్ధి చేయడం, సమగ్ర అభివృద్ధిని సాధించే దిశగా చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన తణుకు నియోజకవర్గంలో కేఎస్ గట్టు గ్రామాన్ని నుంచి ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడ పరిశీలకులుగా వచ్చినటువంటి నియోజకవర్గ పరిశీలకులు ప్రకాష్ గారు, అదేవిధంగా అత్తిలి మండల నాయకులు, కేఎస్ గట్టు గ్రామ నాయకులు, సర్పంచ్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఇంటిని కూడా ఇంటింటికి వెళ్ళి ఈ తొలి అడుగు కార్యక్రమం ద్వారా అందరికీ ప్రభుత్వ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను తెలియజేయడంతో పాటుగా అందించినటువంటి సంక్షేమాన్ని తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో జరగనటువంటి అభివృద్ధిని కేఎస్ గట్టు గ్రామంలో ఈ ఒక్క సంవత్సరంలోనే మేము చేసి చూపించాం. దాదాపు తొంభై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాల్ని ఈరోజు చేయడంతో పాటుగా దాదాపు సంక్షేమాన్ని ఐదు కోట్ల రూపాయల సంక్షేమాన్ని అందించడం జరిగింది. పెన్షన్లకు సంబంధించి దాదాపు కోటి పది లక్షల రూపాయలు పెన్షన్ల ద్వారా అందించడం జరిగింది. అదేవిధంగా మూడు కోట్ల రూపాయలకు సంబంధించి ధాన్యం సేకరణ ద్వారా ఇక్కడ రైతులకి అందించడం జరిగింది. తల్లికి వందనం ద్వారా దాదాపు ముప్పై ఐదు లక్షల రూపాయలు తల్లికి వందనం ద్వారా అందించడం జరిగింది. ఈ విధంగా గ్యాస్ సిలిండర్లు కానీ ఇతర పథకాల ద్వారా కానీ దాదాపు ఆరు కోట్ల రూపాయల పనులు అభివృద్ధిని ఈ గ్రామంలో, ఈ ఒక్క గ్రామంలో అందించడం జరిగింది. ఇక్కడ కేఎస్ గట్టు గ్రామంలో రాబోయే రోజుల్లో ఇక్కడ కాలనీస్లో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ఏదే విధంగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందో వాటన్నింటినీ కూడా అధిగమించే విధంగా ఇక్కడ రోడ్లు కానీ, అదేవిధంగా ఇక్కడ డ్రైనేజీలు కానీ చేసే విధంగా, అలాగే గ్రామంలో లో వోల్టేజ్ సమస్యను కూడా పరిష్కరించే దిశగా ఈరోజు రైతులందరికీ కూడా అన్ని విధాలుగాను కూడా అన్నదాత పథకం ద్వారా రాబోయే రోజుల్లో ఇరవై వేల రూపాయలు వారికి అందించే విధంగా ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా తీసుకుని ఈ గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.